అని అన్న బెల్ట్ తీసుకొని కొట్టడానికి వచ్చాడు.
ఆహా!
నా షాపుని కొట్టకురా, నేను కొట్టినా కొట్టుకుంటా, పెట్టినా పెట్టుకుంటా, నా షాపు మీద నువ్వు చెయ్యొద్దు అనేసి దొబ్బాడు.
ఉమ్.
ఆహా!
దొబ్బినా కూడా ఆగలేదు అన్న,
ఆహా!
ఎవరు మనోజ్?
మనోజ్.
మనోజ్ అన్న ఆగలేదు.
ఆ!
దానివల్ల ఆగవా అని
ప్రసాద్ రోడ్డు దెబ్బలు కొట్టిండు.
ఆహా!
ప్రశాంత్ దెబ్బ కొట్టిండు
ఆహా!
ఉమ్.
అన్న. సార్ ఏంటంటే కొట్టి కొట్టొద్దు నా షాపు, నేను భయం పెట్టుకుంటాను రా, కొట్టకురా అన్నాడు.
నేను ఎక్కుతాను. ఆహా!
ఈ ఇద్దరు దానివల్ల ఇక ఆ షాపు గురించి ఏదంతా గొడవ కానీ తండ్రి కొడుకులు నెట్టుకున్నారు.
ఆహా! ఇద్దరు నెట్టుకురా ఎట్లా తండ్రి కొడుకులు? ఆహా! నెట్టుకుంటే నాకు వచ్చింది దెబ్బలు
మా అసలు దెబ్బలు నాకు తెలిసి దెబ్బలు తగలలేదు, క్రియేట్ చేసుకున్నారు అంతే.
ఆహా! ఆహా!
దెబ్బలు తగిలినంత ఇది ఏమి లేదు.
పాత ఏం గెలుపుతారు ఇంట్లో? పాత ఏమన్నా ఉన్నాయా? లేకపోతే పాత ఏమన్నా పాత విషయాలు?
పాతవి ఉన్నాయి, అది ఇది ఒకటేసారి.
ఆహా! పాత అన్నదమ్ములకు ఉన్నాయా తండ్రి కొడుకు?
అన్నదమ్ములకు మనస్పర్ధలు ఉన్నాయి ఫస్ట్.
ఆహా!
ఈమెను మౌనిక మేడం చేసుకోవడం ఇష్టం లేదు ఫస్ట్ నుండి, వాళ్ళకి ఇష్టం లేదు.
ఇష్టం లేదు. అదే అదే. అదే అదే.
దానివల్ల కొంచెం వాళ్ళు ఫస్ట్ నుండి డిస్టర్బెన్స్ ఆ విషయం మీద.
డిస్టర్బెన్స్ నా విషయం మీద.
ఎవరికో బాబు ఉన్నాడు, ఆల్రెడీ బాబు ఉన్నాడు కాబట్టి వాళ్ళకి ఇష్టం లేదు.
హుహు. అదే అదే.
ఇంకా దానివల్ల దూరం దూరం అది
అంటే ప్రసాద్ విషయంలో వచ్చినాయి ఇవన్నీ కూడా.
హ్మ్.
షాపు వల్లనే ఇది పెద్ద ఇష్యూ.
ఎన్ని ఎన్ని?